అండి welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ వీడియో వచ్చేసి శివరాత్రి ముందు ఈవినింగ్ అనమాట. అండ్ నేను మా ఇంటి నుంచి నేను vijayawada కూరగాయల మార్కెట్ ఉంది కదా, సో అక్కడికి వెళ్ళాను. సో నాన్ వెజ్ కావాలి అండ్ అలాగే ఐటమ్స్ కూడా కావాలన్నమాట. మనకి ఏంటంటే విడిగా ఫుడ్ కావాలంటే దొరుకుతాయి, కానీ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే వెళ్తారు. సో మనకి తెచ్చుకోవచ్చు అనమాట. సో అంతగా మేము ఎప్పుడైనా సరే అలాగా ఫెస్టివల్స్ కానీ ఏమన్నా అలా మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవడానికి ప్రిఫర్ చేస్తాను అనమాట. సో ఈవినింగ్ నేను ఫోర్ థర్టీ, ఫోర్ థర్టీ ఆ టైంలో బయలుదేరాను. సమ్మర్లో ఉన్నట్టుగా ఉందండి ఎండ అయితే. సో ఇక్కడ వచ్చేసి అనమాట మార్కెట్కి వచ్చేసి, అండ్ నేను మార్కెట్లో అయితే వీడియో తీయలేదండి, క్రౌడ్ అయితే అలా ఉంది. అండ్ మార్కెట్ నుంచి వచ్చిన తర్వాత అయితే వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇది ఏంటంటే మార్కెట్ నుంచి వచ్చేసాక నేను వచ్చేసరికి సిక్స్ థర్టీ అలా అయిపోయిందనమాట. సో అప్పుడు ఏమేమి తెచ్చాము ఏంటి అనేది మీతో షేర్ చేస్తా ఇప్పుడు. అండ్ అలాగే దీని తర్వాత కూడా ఏంటంటే నెక్స్ట్ డే పండగ కాబట్టి ముందు ప్రిపరేషన్స్ ఏం జరిగినాయి ఎలా జరిగినాయి అనేది కూడా అయితే షేర్ చేస్తా, చూసేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి తప్పకుండా. సో వీడియో అయితే ఇప్పుడు చూడండి.
హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఎస్, నేనైతే చాలా చాలా బాగున్నా. ఇది వచ్చేసి సంక్రాంతి సంక్రాంతి ఏంటి సంక్రాంతి నాకే ఇలా డైరెక్ట్గా ఇదే ప్రాబ్లం. సో ఇది శివరాత్రి ముందు నైట్, ఆ ముందు రోజు నైట్ జరుగుతున్న ప్రిపరేషన్స్కి సంబంధించిన వీడియో అనమాట. సో ఈ రోజు రేపు శివరాత్రికి సంబంధించి ఏమేమి షాపింగ్ చేసాం ఏంటి అనేది కూడా మీతో షేర్ చేసుకుంటా. అండ్ అలాగే వాటితో పాటు ఒక రెండు డైలీ వేర్ కాటన్ శారీస్ కూడా చూపిస్తాను అనమాట. సో అందులో ఫస్ట్ది అయితే ఇది, ఈ వితౌట్ బ్లౌజు. సో ఇవేంటంటే టూ ఎయిటీ ఫైవ్ అయితే పడింది. శారీ అయితే బాగుంది, బట్ బ్లౌజ్ లేదు. సో ఇదొకటి. అండ్ నెక్స్ట్ ఇది, ఇది చాలా బ్రైట్గా ఉంది కలరు. సో ఇది లైట్గా ఉంది కానీ ఇది ఇది కూడా బాగుంది. సో ఇది రెండోది అనమాట. ఇది ఒక్కొక్కటి టూ ఎయిటీ ఫైవ్ పడింది sari, without blouse, pure cotton and daily వేర్కి బాగుంటుంది అనమాట. అంటే మనం ఈ సమ్మర్ అయిపోయి ఒక త్రీ ఫోర్ మంత్స్ మంచిగా ఒక సిక్స్ మంత్స్ వాడుకొని అవతల పెట్టేసేయచ్చు. అండ్ ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ శివరాత్రి కోసం కావాల్సినవి అనమాట. సో ఫస్ట్ అవి చూపిస్తా మీకు, ఇవి నెక్స్ట్ చూపిస్తా. సో ఫస్ట్ ఫ్లవర్స్ తీసుకున్నా. ఇవన్నీ కూడా ఫ్లవర్సే, ఫ్లవర్స్ ఫ్రూట్స్ ఉన్నాయన్నమాట. ఇవి బంతి పూలు. బంతి పూలు ఏంటంటే మామూలుగా అయితే విడిగా కిలోల కిలోల్లాగా తీసుకొని వచ్చి దండగుచ్చి వేస్తూ ఉంటాను అనమాట. ప్రతిసారి ఏ ఫెస్టివల్కైనా అలానే వేస్తాను. బట్ కానీ ఈసారి ఏంటంటే అంత టైం లేదు. సో అందుకని డైరెక్ట్ అక్కడ మనకి ఆల్రెడీ గుచ్చి అలా దండల్లాగా గుచ్చేసి అమ్ముతున్నారు కాబట్టి సో అవి తీసుకున్నాను అనమాట. ఇవి గడపలకు వేయటానికి చూపిస్తా. యాక్చువల్గా అయితే అసలు నేను దండే తెచ్చి వేద్దాం అనుకున్నా, బట్ ఇవి కూడా మంచిగా బాగున్నాయి ఫ్రెష్గా. సో అందుకని ఇలా తీసుకున్నాను అనమాట. చూపిస్తా చూపిస్తా చూపిస్తా. సో ఇలా అనమాట. ఇలా మంచిగా ఇలాగా, అయ్యయ్యో మంచిగా ఇలా దండలు మనకి మార్కెట్లో దొరుకుతున్నాయి. సో అవి నేను గడపలకు వేయడానికి తీసుకొచ్చేసా. అండ్ అలాగే వేసిన తర్వాత కూడా ఎలా ఉంది ఏంటనేది చూపిస్తా. క్లీనింగ్ సెక్షన్ మొత్తం ఈ పూటే అయిపోవాలని అనుకుంటున్నాం అనమాట. క్లీనింగ్ కానీ అంతా, ఎందుకంటే పొద్దున్నే గుడికి వెళ్ళాలి సిక్స్కి అంతా. రేపు గుళ్ళో అభిషేకం ఉందన్నమాట. సో అందుకని చెప్పి ఈ పూట ఇదంతా అయిపోవాలి. అండ్ అలాగే పటాలకు వేయటానికి ఇలాగా కట్టిన మాల అయితే తీసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి దేవుడి పటాలకు వేయటానికి. పూలన్నీ ఫ్రెష్గా బాగున్నాయండి. అసలు ఎంత సందడిగా ఉందంటే మార్కెట్. అండ్ ఇవన్నీ ఏంటంటే మనం ఇలా మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవడం వల్ల మనకి అది ఏదైతే ఫెస్టివల్ ఉందో దానికి సంబంధించిన అన్నీ కూడా మనకి అక్కడ దొరుకుతాయి అన్నమాట. అంటే ఓన్లీ మనం ఫ్లవర్స్ కొనుక్కోవడానికి, అంటే మేము ఉండేది మంగళగిరి దగ్గరలో కాబట్టి vijayawada వెళ్ళి తెచ్చుకోవాల్సిన పని లేదు. ఫ్లవర్స్ మంగళగిరిలో కూడా దొరుకుతాయి. బట్ ఏంటంటే ఇలా వెళ్ళటం వల్ల మనకి అక్కడ ఏ ఫెస్టివల్ అయితే దానికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా ఇలాగ ఉంటాయి అన్నమాట. ఇవి శివుడికి మంచిగా తెల్ల జిల్లేడు పువ్వులు అనమాట. వీటిని అలంకరిస్తారు. సో ఇవి మనకి విడిగా ఇక్కడ కష్టం అండి దొరకటం. సో కాబట్టి ఇలాగా మార్కెట్కి వెళ్తే మనకి ఇలా కావాల్సినవన్నీ దొరుకుతాయి అన్నమాట. అండ్ అలాగే మారేడు దళాలు, మారేడు దళాలు కూడా మేబీ అంటే ఎక్కడన్నా చెట్లుంటే ఉంటాయేమో కానీ మనం వెళ్ళి తెచ్చుకోవడం కష్టం కదా. సో ఇదేంటంటే మార్కెట్లో ఇవి అమ్ముతున్నారనమాట. అలాగే మారేడు దళాలు తీసుకున్నాను. అండ్ ఇది గోరింటాకు, గోరింటాకు అనేది ఇంట్లోకి. ఇవి మల్లెపూలు. మల్లెపూలు విడిగా మూరలు తీసుకుందామంటే చాలా కాస్ట్ ఉన్నాయండి. సో అందుకని నేనేం చేశానంటే ఇలాగా విడి పువ్వులు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు వీటిని అయితే అన్నీ కట్టాలి. ఫస్ట్ చేయాల్సిన పని ఇదే అనమాట, లేకపోతే విచ్చిపోతాయి. అలా ఇవేంటంటే రేపు దేవుడికి పెట్టచ్చు, ప్లస్ అంటే జనరల్గా ఏంటంటే దేవుడికి బంతి పువ్వులతోటి అలంకరణ చామంతి పూలతోటి చేసినా కూడా సువాసన వచ్చే పూలతోటి చేయాలంటారనమాట. సో అందులో స్పెషల్ డేస్ కా ఇలాంటి స్పెషల్ డేస్లో కంపల్సరీగా అలా సువాసన వచ్చే పూలతో చేస్తే మంచిది కాబట్టి నేను మల్లెపూలు కొంచెం ఎక్కువే తీసుకున్నా, దేవుడికి కూడా కావాలని. అండ్ ఇవి వచ్చేసి అన్ని రకాల అంటే అన్ని కలర్స్ కలిసిన చామంతి పూలు. ఈ కలరు వైట్ ఉంది అండ్ అలాగే గులాబీ పూలు ఉన్నాయి. సో ఇలా అన్ని రకాలు కలిసినవి అయితే తీసుకున్నా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆకులు. సో ఇవి తీసుకున్నా, తమలపాకులు మనకి అవసరం కాబట్టి. అండ్ అలాగే ఫ్రూట్స్ తీసుకున్నా, రెండు రకాలు తీసుకున్నా. అరటిపళ్ళు కూడా తీసుకుందామని అనుకున్నాను కానీ బట్ నాకు కుదరలేదు. సో అందుకని అరటిపళ్ళు అయితే కుదరలేదన్నమాట. అయినా ఈ ఫ్రూట్స్ తీసుకున్నా కాబట్టి పర్లేదు అనిపించింది. సో అందుకని అయితే ఆగాను అనమాట. ఇవి ఇవి ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ పూజకి కావాల్సినవి అండి, పూజ దగ్గరికి. సో ఆ పని మీదే వెళ్ళాను నేను vijayawada. సో పూజకి కావాల్సినవి అన్నీ అయితే తీసుకున్నాను. అండ్ ఇది ఇవి నల్లేరు నల్లేరు కొమ్మలు అనమాట. సో అక్కడ ఇవి కూడా మార్కెట్లో అమ్ముతున్నారు. ఇవి ఏంటంటే మనం నాటుకుంటే మనకి వస్తాయి కానీ బట్ ఇవేంటో కొంచెం ఎండిపోయినట్లున్నాయి, వస్తాయో లేదో. ఇవి నేను ఎందుకంటే చట్నీ చేయటం కోసమని తీసుకున్నా. ఈ చట్నీ కూడా తప్పకుండా వీడియో తీస్తా. సో ఇవండి పం పండగ ముందు రోజు పండ పండగ కోసం తీసుకున్న ఇవన్నమాట. సో ఆ ప్రిపరేషన్స్ ఎలా జరుగుతున్నాయి, ఈ పూట ఏమేం చేస్తాను ఏంటి అనేది కూడా మిగిలినదంతా కూడా వీడియో తీస్తా. అండ్ నైట్ డిన్నర్ వరకు కూడా మీతో షేర్ చేసుకుంటాను అనమాట. ఓకే అండి, మిగిలిన పనులు కూడా ఇప్పుడు దీని తర్వాత వస్తుంది, తప్పకుండా చూసేయండి.
సో చూసారు కదా, vijayawadaలో అయితే తెచ్చినవి అవన్నమాట. సో శివరాత్రికి కావాల్సిన ఐటమ్స్, పువ్వులు, పళ్ళు అవన్నీ తీసుకొచ్చాము. అండ్ నెక్స్ట్ ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకున్న తర్వాత ఫస్ట్ క్లీనింగ్ ప్రాసెస్ అయితే అయిపోయింది అనమాట. అంటే బయట గడపది కడగటము, గడపకి పసుపు రాయటము, అండ్ అలాగే ఆ తర్వాత ఏంటంటే ఇల్లు తుడుచుకోవటము, తర్వాత ఇలా గడపలకి పువ్వులు, మామిడి తోరణాలు. ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ సిక్స్ కల్లా టెంపుల్కి వెళ్ళాలి. సో అలా టెంపుల్కి వెళ్ళాలి కాబట్టి అప్పుడు చేయాలి అంటే ఇవన్నీ అవ్వవు కాబట్టి మేము ముందు రోజు ఈవినింగే అలాగా క్లీనింగ్ ప్రాసెస్, గడపకి పసుపు రాసుకోవటం అండ్ గడప అలంకరించుకోవడం ఇలాంటివన్నీ అయితే చేసామన్నమాట. ఇది పె పెరటి వాకిలు అంటారు కదా, సో ఆ మాదిరి వెనక వైపు గుమ్మం అనమాట. ఇది అంతా అయ్యేసరికి మాకు నైట్ టెన్ థర్టీ దాటిపోయింది. సో
ఆ టైంలో అయితే నేను వీడియో తీస్తున్నాను అనమాట. అందుకే చూపిస్తున్న చుట్టూ వాతావరణం కూడా ఎలా ఉంది ఏంటి అనేది. ఆల్మోస్ట్ లెవెన్ అయితే అవుతుంది, అప్పటిదాకా అయితే పట్టిందనమాట. అండ్ అలాగే నేను మల్లెపూలు విడి పువ్వులు తెచ్చాను కదా, సో అవన్నీ కూడా అయితే నేను మాల కట్టానమాట. అది కూడా చాలా టైం టేకింగ్. బట్ ఏంటంటే మాల అనేసరికి చాలా రేటు ఉందండి, దాదాపు ఎయిటీ రూపీస్ చెప్తున్నారు. సో మనకు అదే ఎయిటీ రూపీస్కి పావు కిలో మల్లెపూలు అయితే వచ్చినాయి అనమాట. సో అవి నాకు నేను హండ్రెడ్ రూపీస్ మల్లెపూలు తీసుకుంటే నాకు మంచిగా సాటిస్ఫైయింగ్గా సరిపోయినాయి పటాలన్నిటికీ కూడా. అది మీరు నిన్న వీడియోలో అయితే చూసారు ఎలాగ అలంకరించాను అనేది. అండ్ ఇవి వచ్చేసి దేవుడి దగ్గర సామాను, వీటన్నిటిని కూడా ఆల్రెడీ క్లీన్ చేసేసి అక్కడ పెట్టేసుకున్నాం అనమాట. ఏంటంటే ఇంకా ఇవి నైటు పెందలాడు కనుక పని అయితే ఈ పూటే అన్ని బొట్లు పెట్టి పెట్టుకుందామని అనుకున్నా. బట్ నాకైతే అప్పుడు ఆల్మోస్ట్ లెవెన్ అయితే అయిపోయింది. సో ఇంక ఈ టైంలో చేయటం కరెక్ట్ కాదనిపించింది. సో అందుకని నెక్స్ట్ డే మార్నింగ్ టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇదంతా చేసుకుందాంలే అని వాటిని అయితే అలాగే ఉంచేసాను అనమాట. మంచిగా ఆరతాయిలే, కొంచెం అక్కడక్కడ తడి కూడా ఉందని చెప్పి. అండ్ అయిపోయిన తర్వాత నేనైతే ఇప్పుడు డిన్నర్ చేస్తున్నా. బాగా లేట్ అయిపోయిందండి. అంటే ఇంత లేటుగా అయితే తినను, బట్ ఆ రోజు ఏంటంటే పని అవ్వలేదు. సో అందుకని అయితే ఇంత లేటుగా తింటున్నాను అనమాట. అండ్ అలాగే ఏంటంటే నెక్స్ట్ డే అంటే శివరాత్రి రోజు తలస్నానం చేయకూడదు, అంటే తల మీద షాంపూ అలా వేసి ఏమీ రుద్దుకోకూడదు కుంకుడుగాయలతోటి అని అంటారు. ఒట్టి తల మీద నీళ్లు పోసుకోవాలంటారు. కాబట్టి నేను ఆ రోజు ఇంట్లో ఈవినింగ్ క్లీనింగ్ సెక్షన్ అంతా అయిపోయిన తర్వాత అయితే హెడ్ బాత్ చేసేసాను. హెడ్ బాత్ చేసి అంటే ఆ రోజు అంతా అంటే జనరల్గా నైట్ స్కిన్ కేర్ తీసుకుంటారు కదా అందరూ, సో నేనైతే అంత పర్టికులర్గా అయితే ఉండనండి. అయితే ఆ రోజు బాగా ఎండలో మార్కెట్కి అది వెళ్ళి తిరిగాం కాబట్టి కొంచెం సి విటమిన్ నైట్ క్రీమ్ అయితే పూసుకున్నా. సో అందుకే ఫేస్ హెడ్ బాత్ చేసినా కూడా అలాగా జిడ్డుగా ఉన్నట్లుగా అనిపిస్తుంది అనమాట. సో అందుకని అయితే చెప్తున్నాను అనమాట. ఓకే అండి, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చెయ్యండి. బాయ్.